Welcome to our channel. ఈ నెల 26వ తేదీన మహాశివరాత్రి. మహాశివరాత్రి నుంచి కూడా పరమశివుడి యొక్క అనుగ్రహంతో కొన్ని రాశుల వారికి అద్భుతంగా రాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా వృషభ రాశి వారికి యొక్క మహాశివరాత్రి పర్వదినం ఏ విధమైనటువంటి యోగాలను ఇస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి శుక్రుడు లాభస్థానంలో ఉచ్చుపట్టడంతో పాటు గురువుతో పరివర్తన చెందడం వలన అనేక విధంగా ధనయోగాలు కలిగే అవకాశాలు ఎక్కువగా వృషభ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారికి ఆదాయం దినదినాభివృద్ధి కూడా చెందబోతూ ఉంది. మహాశివరాత్రి వేళ ఆ మహాశివుని యొక్క అనుగ్రహం వీరిపై తప్పకుండా ఉండబోతుంది. చాలా కాలంగా ఇబ్బందులు పడుతున్న ఈ రాశి వారికి ఇప్పుడు శుభ సమయం రాబోతుంది. దశమంలో ఉన్న శని వల్ల ఉద్యోగపరంగా కూడా ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆరోగ్యం కూడా ఎంతో బాగుంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి బంధుమిత్రుల వల్ల కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. బంధుమిత్రుల వల్ల కొద్దిగా కష్టనష్టాలకు లోనైతే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక విషయాల్లో కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. గృహ వాహన ప్రయత్నాలు కూడా ఎంతో సానుకూలమైన ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారికి ధనస్థానంలో వక్రకుజుని యొక్క ప్రభావం వల్ల అనుకోనటువంటి ఖర్చులు మీద పడటం జరుగుతుంటూ ఉంటుంది కాబట్టి ఖర్చులు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆదాయ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. బాగా మెరుగైనటువంటి ఫలితాలు మీరు పొందబోతూ ఉన్నారు. వృత్తి ఉద్యోగాల్లో ఎన్నో శుభవార్తలు వింటారు. కొత్త ఉద్యోగులకు స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా శ్రమ తక్కువ ఉన్నప్పటికీ లాభాలను ఎంతో పొందుతారు. నిరుద్యోగులకు శుభ సమయంగా చెప్పవచ్చు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది శుభ సమయము. పరమశివుని రుద్రాభిషేకం చేయించుకుంటే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.